Hello friends, welcome to Mahipal Fisheries YouTube channel. Mahipal Fisheries వారు ఫిష్ స్టాల్స్ని ఏర్పరచడం జరిగింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. చాలామంది రైతులకు అసలు ఈ ఫిష్ స్టాల్స్ని ఎందుకు ఏర్పాటు చేశారో తెలీదు, మరియు ఈ స్టాల్స్ ద్వారా రైతులకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో తెలీదు. అయితే ఈ వీడియోలో స్టాల్స్ని పెట్టడానికి గల కారణాలేంటి, ఈ స్టాల్స్ ద్వారా రైతులు ఎలా లబ్ధి పొందుతారు అనేది వివరిస్తాను. ఈ వీడియో ప్రతి ఒక్క రైతుకి ఉపయోగపడుతుంది గనుక తప్పనిసరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొంతమంది రైతులు ఇంకా మేము చేపల సాగు చేయడం ఆపేద్దాం అనుకుంటున్నామండి, ఎందుకంటే ఇంతకు ముందు వరకు కల్చర్లో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి లేదా చేపలో ఎదుగుదల లేక నష్టపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు మీరు అందించే ప్రోడక్ట్స్ ద్వారా, మీ యొక్క సపోర్ట్ ద్వారా ఆ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. కల్చర్ బాగానే ఉన్నప్పటికీ కూడా మార్కెటింగ్ చేసుకోవడం అవ్వడం లేదు, ఇప్పుడు ఈ రకంగా నష్టపోతున్నాం అని చెప్పారు. దీనికి గాను మన mahipal fisheries team వారు సీడ్, ఫీడ్ మరియు మెడిసినే కాదు, రైతులకు మార్కెటింగ్ కూడా ప్రొవైడ్ చేయాలి, వాళ్ళు సాగు చేసిన చేపలకి మనం మార్కెటింగ్ చేయాలి అన్న ఆలోచనతో ఈ ఫిష్ స్టాల్స్ని ఏర్పరచడం జరిగింది. మామూలుగా ఒక రైతు తన చేపని మార్కెటింగ్ చేయాలి అంటే మీడియేటర్కి కొంత పర్సంటేజ్ డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది మరియు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటాయి. ఇలా రైతులు నష్టపోతున్నారు. ఇలా అవ్వకూడదు అని ఈ ఫిష్ స్టాల్స్ని ఏర్పరచడం జరిగింది. ముందుగా ఈ ఫిష్ స్టాల్ని చేగుంటలో ఏర్పరిచాము. అయితే రైతుల సహకారంతో శంకరంపేట్, గజ్వెల్, రామంపేటలో అందుబాటులోకి తీసుకుని వచ్చాము. ఈ ప్రాంతాల వారు మరియు చుట్టుపక్కల ప్రాంతాల వారు ఈ స్టాల్స్ ద్వారా తమ చేపలను మార్కెటింగ్ చేసుకోవచ్చు. మీరు చెరువు పట్టేద్దాం అని అనుకున్నప్పుడు ఒక 3 నుండి 5 రోజుల ముందుగా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి రేట్ మాట్లాడుకుని స్టాల్స్కి సప్లై చేయొచ్చు. దీనివల్ల మీరు మధ్యలోని మీడియేటర్ మరియు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు సేవ్ చేసుకోవడమే కాకుండా మీకు తగిన రేట్ కట్టబడుతుంది. మరియు స్టాల్స్లో సముద్రపు చేపలను అందుబాటులోకి తెచ్చామండి. సముద్రపు చేపలు ఆరోగ్యానికి ఎంతో మంచివి. మామూలు చేపలతో పోలిస్తే సముద్రపు చేపలు చాలా రుచిగా ఉంటాయి మరియు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. సముద్రపు చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వలన మన గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఈ రోజుల్లో ఒక వయసు రాగానే చాలామందికి మతిమరుపు, మోకాళ్ళ నొప్పులు ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే వారానికి ఒకసారైనా ఈ సముద్రపు చేపలను తినాలి. మరి ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్కి చాలా మంచిదండి సముద్రపు చేపలు తినడం. గర్భంలో ఉన్న శిశువు యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా ఉపయోగపడుతుంది. అయితే స్టాల్స్లో దొరికే చేపలలో కొరమేను లైవ్లో అవైలబుల్గా ఉందండి. అండ్ కట్టింగ్ మరియు ప్రాసెసింగ్ ఫ్రీగా చేయబడును మరియు డోర్ డెలివరీ సౌకర్యం కూడా కలదు.
ఇది విన్నాక కొంతమంది రైతులు అంటారు, మరి మీరు స్టాల్స్ పెట్టిన ఏరియాస్లో మేము లేమండి, మరి మేము ఎలా లబ్ధి పొందాలి అని. అయితే మీకు మేము చెప్పేది ఏంటి అంటే, మేము ఫ్రాంచైజ్ సపోర్ట్ని ప్రొవైడ్ చేస్తాము. మీరు మీ ఏరియాలోనే ఈ స్టాల్ని ఏర్పరచుకునే అవకాశాన్ని మీకు మేము అందిస్తాము. ఇలా మీరు స్టాల్ని పెట్టుకోవడం వల్ల మీ స్టాక్ని సేల్ చేసుకోవచ్చు మరియు మా సపోర్ట్తో బిజినెస్ని చేసుకోవచ్చు. అయితే ఈ ఫ్రాంచైజ్కి సంబంధించిన పూర్తి వివరాలు మరి ఒక వీడియో ద్వారా అందిస్తాం. అప్పటి వరకు సెలవు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ పొందడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.